జగన్ క్రిస్టియన్ కాబట్టి, జగన్కు హిందూ మత విశ్వాసం లేదు కాబట్టి ఉద్దేశపూర్వకంగా తిరుమల పవిత్రతను తగ్గించేశారు, భక్తుల మనోభావాలతో ఆడుకున్నారు అన్నది తెలుగుదేశం పార్టీ అండ్ janasena నాయకుల ఆరోపణలు. ఆ పార్టీల సోషల్ మీడియా కూడా ఇదే విషయాన్ని జగన్ని ట్రోల్ చేస్తోంది. అంటే గతంలో అక్షింతలు దులుపుకున్నారు అని చెప్పి, ప్రసాదం ఇస్తే దాన్ని తిరస్కరించారు అని చెప్పి, ఎప్పుడు కూడా భారత్తో కలిసి తిరుమల వెళ్ళలేదు అని చెప్పి రకరకాలుగా ట్రోల్ చేస్తూ ఉన్నారు sir. At the same time YSR Congress party social media కూడా పవన్ కళ్యాణ్ని ట్రోల్ చేస్తోంది. గతంలో వివిధ సందర్భాల్లో కులం మతంపై పవన్ కళ్యాణ్ చేసిన కామెంట్స్ ఒకసారి.
లేదు ఆంధ్ర వాళ్ళకి ఎప్పుడు ఆంధ్ర భావన వస్తో తెలియదు. నా కులం ప్రాతిపాదిక సరే కొంతకాలం వరకు జరిగింది. 2019 తర్వాత కులం కూడా పోయింది. ఇప్పుడు సొంత కులాన్ని కూడా వెనకేసుకురావట్ల. ఆంధ్ర భావన ఎలాగ లేదు, కనీసం కుల భావనను తెచ్చుకుని, బాగు చేయండి రాష్ట్రాన్ని. నిజంగా మనస్ఫూర్తి
పోతున్నారు. నా కులం ఉంది, నాకెక్కడో మతం ఉంది, నా కులం ఉంది, నాకెక్కడో మతం ఉంది. నా కూతురు క్రిస్టియన్ అబ్బా, నా కూతురు క్రిస్టియన్. నా కూతురు తల్లి తన మతాచారం ప్రకారం నా కూతుర్ని రష్యన్ ఆర్థడాక్స్ చర్చ్ లో బాప్టైజ్ చేస్తానంటే సంతోషంగా చేయించమని.
మా నాన్న ఎలాంటి వాడంటే, మా నాయనమ్మ దీపారాధన వెలిగిస్తే దీపారాధనలో సిగరెట్ వెలిగించిన దేవుడు లేడు దెయ్యం లేదనే వ్యక్తి మా నాన్న. ఎందుకంటే ఇది ఆడేది కొద్దిమంది రాజకీయ నాయకులు ఆడు, వాళ్ళు కూడా ఎక్కువ మంది ఆడేది కూడా హిందువులే. అది కూడా చెప్తున్నా. అసలు ఇలాంటి గొడవలు పెట్టింది హిందూ నాయకులు తప్ప మిగతా నాయకులు చేయరు అసలు. వాళ్ళకి రాదు వాళ్ళకి. అసలు ఇలాంటి గొడవలు పెట్టింది హిందూ నాయకులు తప్ప మిగతా నాయకులు చేయరు అసలు. వాళ్ళకి రాదు వాళ్ళకి.
నిజంగా మన ఈ మధ్యన గోమాంసం గురించి లేదంటే బీఫ్ గురించి ఇంత గొడవ జరుగుతూ ఉంటే నాకు అనిపించింది, బీఫ్ తినాలి అంటే నేను తిని ముందుకెళ్తాను తప్ప దాన్ని వేరేలా చేసుకోనని. అంటే తిండి ఏది తిన్నామని కాదు, నిజంగా మరి తిండి శాకాహారమే తింటే అందరూ గొప్ప వాళ్ళు అయిపోతారంటే మరి గుజరాత్లో గోద్రా ఘటన ఎందుకు జరిగింది?
నాకు ఎందుకు జీసస్ క్రైస్ట్ ఇష్టమో చెప్తాను. ఒకసారి ఇక్కడ నా డైరీలో రాసుకున్నాను. కొడుకు, నా పెద్ద కొడుకు పడిపోయాడు. వాడు ఇంత వయసు అప్పుడు పరిగెత్త పడిపోతే వాడు మోకాళ్ళకి రక్తం వచ్చింది. వస్తే నాకు మోకాళ్ళు నొప్పి వచ్చేసింది నాకు. అప్పుడు నాకు గుర్తొచ్చింది మేరీ మాత గుర్తొచ్చింది, మేరీ మాత గుర్తొచ్చింది.
నాకు ఇష్టమైన ఎర్నెస్టో చెగువేరా పుట్టినరోజు. రాజకీయాల స్ఫూర్తిని, పోరాట స్ఫూర్తిని తెలియజేసిన మహానుభావుల్లో ఎర్నెస్టో చెగువేరా అతను నాకు స్ఫూర్తి.
ఇప్పుడు మీరు చెప్పిన నా గడ్డం పెంచుకుంటే నాకు నిజంగా ఆనందిస్తుంది. నేను నిజంగా ఇది మనస్ఫూర్తిగా పెట్టుకున్నాను. ఇది నాకు ఇష్టంతో పెట్టుకున్నాను.
జై భీమ్ అనే పదం ప్రతి ఒక్కరూ సమానం అని చెప్పేది ఆ జై భీమ్ అనే నినాదం. జై భీమ్ అనే నినాదాన్ని మనస్ఫూర్తిగా నాకు వ్యక్తిగతంగా రాజకీయాల్లోకి రాకముందు నుంచి, సినిమాలోకి రాకముందు నుంచి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అర్థం చేసుకున్నవాడిని, చదివిన వాడిని.
రైట్. కులం మతంపై వివిధ సందర్భాల్లో పవన్ కళ్యాణ్ మాట్లాడిన మాటలు అవి సార్. అవన్నీ గ్యాదర్ చేసి ఇప్పుడు వైసీపీ సోషల్ మీడియా విపరీతంగా ట్రోల్ చేస్తోంది. అభిప్రాయాలను మార్చుకోవడం సహజం, అందులోనూ మన నాయకులు పదే పదే అభిప్రాయాలను మార్చుకుంటూ ఉంటారు. పవన్ కళ్యాణ్లో అంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ మార్పు ఎందుకు?
అంటే ఇప్పుడు అది వ్యక్తిగత అంశాలకు నేను ఎప్పుడు వెళ్ళను.
Okay sir.
నాకు ఒక వ్యక్తి అభిప్రాయ వ్యక్తిని టార్గెట్ చేస్తూ ఎప్పుడు నేను మాట్లాడాను, అన్లెస్ నన్ను ఎవరైనా అంటే తప్ప.
సార్.
అందువల్ల ఆడ ఇష్యూ pawan kalyan ఎలా మార్పు అన్నది కాదు. సో pawan kalyan రాజకీయంగా లక్ష్యంతోనే ఈ నూతన నినాదాలు ఇస్తున్నాడా అనేది ప్రశ్న. వ్యక్తిగా ఆయన ఎలా మారాడంటే అందరికి, మరి ఇప్పుడు ఒక్కరిదే కాదు కదా, మిగతా వాళ్ళు కూడా చాలామంది నాయకులు చాలా సందర్భాల్లో అలా మాటలు మార్చిన ఉదాహరణ లేవా?
ఎస్ సార్, చాలామంది మార్చారు.
సో ఎవరు మార్చలేదు చెప్పండి? ఒక pawan kalyan మార్చాడా?
లేదు సార్, అందరూ మార్చిన వాళ్ళే సార్.
మరి ఎందుకు మనం చర్చ pawan కళ్యాణే టార్గెట్ చేసి ఎందుకు చర్చ పెట్టాలి?
అదే ఇప్పుడు అదే సార్, ఇప్పుడు మతం ఆధారంగా రాజకీయం.
అందువల్ల pawan kalyan ఒక్కరే కాదు కదా, ఇప్పుడు రాజకీయాల్లో సందర్భం ఆధారంగా మాట్లాడుతూ ఉంటారు. సో ఆ సందర్భం ఆధారంగా మీరు రాజకీయ నాయకులు ఒకరి మీద ఒకరు ఎన్నిసార్లు మాట్లాడుకోలేదు.
Yes sir.
So అందరూ ఒకే రకమైన అభిప్రాయంతో ఉన్నారా? అవసరాలను బట్టి, ఆ పరిస్థితులను బట్టి, రాజకీయ కాంటెక్స్ట్ను బట్టి మారుతూ ఉంటారు. పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేస్తూ ఎందుకు చేయాలి అన్నదే క్వశ్చన్. ఇందులో మనకు వివాదము ఒక వ్యక్తి మతము, ఆ వ్యక్తి విశ్వాసము, దాంతో సంబంధం లేదు. ఇప్పుడు ఇష్యూ వల్ల పోనీ నిజంగానే జగన్మోహన్ రెడ్డి మతేతరుడు కనుకనే చేశారనుకుందాం. ఆడ టీటీడీలో ఒక జగన్మోహన్ రెడ్డి వచ్చి తీసుకొచ్చి ఎనిమల్ ఫ్యాట్ కలపడు కదా. సో పెద్ద ప్రక్రియ ఉంటుంది కదా, మరి ఆ ప్రక్రియలో ఉన్న వాళ్ళంతా మతాన్ని నమ్మేవారే కదా, మరి అక్కడ ఎందుకు జరిగింది? అందువల్ల దీన్ని రాజకీయ లక్ష్యంతో చేయడం వల్ల వస్తున్న సమస్య ఇది. ఇది నిజంగా దేవుని ప్రసాద పవిత్రత కొరకు జరుపుతున్న పని కాదు ఇది. ఇది తమ రాజకీయ ప్రత్యర్థులను టార్గెట్ చేసుకోవడానికి చేస్తున్న పని ఇది. అందువల్ల దాని క్రెడిబిలిటీ పోతుంది. నిజంగా ఈ జగన్మోహన్ రెడ్డి మతము ఏంటి, ఆయన మత విధానాన్ని అని ఈ చర్చలోకి అది లాగి ఉండకపోతే, ఇది కల్తీ జరిగితే ప్రజలే జగన్మోహన్ రెడ్డిని చూసుకునేవాళ్ళు. ఎందుకంటే రాజకీయ లక్ష్యం లేకపోయినా ప్రజలకు అర్థమవుతుంది కదా. సో అది కానీ దీన్ని రాజకీయాలతో కలగాబలగం చేసి ఈ మొత్తం ప్రాసెస్ను కంప్లీట్ విశ్వసనీయతను దెబ్బతీశారు. ఒకసారి నీకు రాజకీయాలు వచ్చాక జగన్మోహన్ రెడ్డి నీకు ఓట్లేసిన 40% ప్రజలంతా క్రైస్తవులా? ఆయన ఓట్లేసిన వాళ్ళు హిందువులు గారా? ఆయన పార్టీలో హిందువులు లేరా? ఇప్పుడు ఈ తెలుగుదేశం పార్టీలో వేరే మతాల వాళ్ళు లేరా? సో అందువల్ల ప్రతి రాజకీయ పార్టీలో అన్ని మతాల వాళ్ళు ఉంటారు. ఒక భారతీయ జనతా పార్టీ మాకు కూడా మీకు ఆఖరికి మాకు పాస్మండా ముస్లిమ్స్ కావాలి, మాకు ఇలా కేరళలో త్రిశూర్లో ఎంపీ గెలిచారంటే క్రిస్టియన్ చర్చ్ సహకారంతోనే గెలిచారు కదా. నార్త్ ఈస్ట్లో బీజేపీ గెలుస్తుంది అంటే క్రిస్టియన్ చర్చ్ సహకారంతోనే గెలిచారు కదా. అందువల్ల మనము ఇందులో మతాన్ని తీసుకొచ్చి, నాయకుల మత విశ్వాసాలను తీసుకొచ్చి మతపరమైన విభజన రాష్ట్రంలో తీసుకురావాలి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రజల సమస్యల మీద కాకుండా నాయకుల మతాలపైన, కులాలపైన సమాజాన్ని నిట్ట నిలువునా చీల్చాలనేటువంటి ఒక ప్రయత్నం. దీనివల్ల ప్రజలకు ఏమవుతుంది? ఓకే, జగన్మోహన్ రెడ్డి క్రైస్తవుడు, chandrababu naidu హిందువు, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగుతుందా? ఇప్పుడు హిందూ నాయకత్వంలో ఆగలే, క్రైస్తవ నాయకత్వం ఆగలే కదా. పోనీ chandrababu naidu హిందువు, 5 ఏళ్ళు ముఖ్యమంత్రి ఉన్నాడు హిందువు. జగన్మోహన్ రెడ్డి క్రైస్తవుడు, 5 ఏళ్ళు ఉన్నాడు, ప్రత్యేక హోదా వచ్చిందా? మరి హిందువు ముఖ్యమంత్రిగా ఉన్న రాలే, క్రైస్తవుడు ముఖ్యమంత్రిగా ఉన్న రాలే కదా. మరి ఏం చేద్దాం? హిందూ ముఖ్యమంత్రిగా ఉన్న స్టీల్ ప్లాంట్ నిర్వీర్యం చేశారు, క్రైస్తవుడు ముఖ్యమంత్రిగా ఉన్న స్టీల్ ప్లాంట్ నిర్వీర్యం చేశారు కదా. ఇందులో తేడా ఏమన్నా ఉన్నదా? మీరు పెట్రోకెమికల్ కాంప్లెక్స్ కాకినాడలో chandrababu naidu హిందువు వచ్చిందా? జగన్మోహన్ రెడ్డి క్రైస్తవుడు వచ్చిందా? రాలే కదా. సో మీకు ప్రజల సమస్యలు పక్కకు పెట్టి ఏం రాజ్యాంగంలో పోనీయండి, ఎన్డీఏలో ప్రభుత్వం ఉంది కదా, chandrababu naidu ఎన్డీఏలో కీలక పాత్రధారి కదా, తెలుగుదేశం ఎంపీలతో రాజ్యాంగంలో సవరణ చేయండి, ఈ మతం వారు మాత్రమే మా ఎన్నికల్లో పోటీ చేయవచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు అని రాజ్యాంగం అంగీకరిస్తుందా? భారత రాజ్యాంగం ప్రకారం పౌరసత్వానికి మతం కాదు ప్రాతిపదిక. భారతదేశంలో పౌరసత్వం ప్రాతిపదిక, దాని మతంతో సంబంధం లేదు. ఏ మతం వారైనా ఈ దేశంలో పౌరుడుగా ఉండవచ్చు. సో మనమే క్రిస్టియన్ మెజారిటీ ఉన్న దేశంలో ప్రాక్టీసింగ్ హిందూ అయిన రిషి సునక్ ప్రైమ్ మినిస్టర్ అయితే మనమే ఆనందపడతాం, మళ్ళీ మనమే ఇక్కడ నాయకుల మతాలను లెక్కలు తీసుకుంటాం. సో అది ఏ రకమైన రాజకీయం అవుతుంది, ఏ రకమైన రాజకీయ సంస్కారం అవుతుంది, ఏ రకమైన ప్రజాస్వామిక స్ఫూర్తి అవుతుంది? ఎస్, తిరుమలలో తప్పులు జరిగితే ఆ తప్పులు తప్పులుగా చూడండి, ఆ తప్పులకు వ్యక్తుల మత విశ్వాసాలకు లింక్ చేసి సమాజంలో మత విద్వేషాలను రెచ్చగొడితే అది ఎక్కడికి పోతుంది? సమాజం అల్లకల్లోలం కాదా? పబ్లిక్ ఆర్డర్ దెబ్బతిన్నదా? సో ఇది ఏ స్థాయి రాజకీయం అంటే తమ ప్రత్యర్థులపైన ఏ ఆయుధాలు లేనప్పుడు చేసేటువంటి ఒక ప్రయత్నం ఇది. సో అందువల్ల నిజంగా జగన్మోహన్ రెడ్డిని ఓడించడానికి అనేక ఆయుధాలు ఉన్నాయి, ఓడించారు కూడా కదా. ఇప్పుడు ఇక ఏ ఆయుధము మిగలేదా? అందువల్ల ఇప్పుడు చర్చల్లా అసలు ప్రభుత్వం ఏంటి, ప్రభుత్వ విధానాలు ఏంటి, సూపర్ 6 హామీలు ఇచ్చారు, వాటి అమలు అవుతుందా లేదా, అందుకే ఈ చర్చ జరుగుతుంది. వీటి నుంచి దృష్టి మళ్లించడానికే ఈ వివాదం తీసుకొచ్చారని. అందువల్ల మీకు నిజంగానే దేవుని ప్రసాదం పైన భక్తి ఉంటే అది ఆ దేవుని ప్రసాదానికి పరిమితమై చర్చ జరపండి. దాన్ని ఎక్కడికెక్కడికో తీసుకెళ్ళి వ్యక్తుల మత విశ్వాసాల నుంచి మొదలు పెట్టుకొని దేనికో దేనికో ముడిపెడితే దానికి అర్థమయ్యేది ఏంటంటే ఇది దేవుడి ప్రసాదం పైన భక్తి కాదు, ఇది దేవుడి పైన భక్తి కాదు, ఇది రాజకీయ సమస్య తప్ప వేరే కాదు. రాజకీయ సమస్య ఏమున్నది? వీళ్ళు వాళ్ళు వరదల మీద కొట్టుకున్నారు, పోలవరం మీద కొట్టుకున్నారు, ప్రకాశం బ్యారేజ్ పడవల మీద కొట్టుకున్నారు, దేని మీద కొట్టుకోలేదు. ఇప్పుడు లడ్డు ఒకటి దొరికింది అనుకోవాల్సి వస్తుంది. కానీ దయచేసి కోట్లాది ప్రజల విశ్వాసాలతో కూడి ఉన్న దేవుని ప్రసాదం పైన మీరు రాజకీయాలు చేయకండి. దయచేసి దేవుని లడ్డును వదిలేయండి. మీరు రాజకీయాలు మీరు చూసుకోండి. ఎన్ని లేవండి మాట్లాడుకోవడానికి, chandrababu naidu అనటానికి, జగన్మోహన్ రెడ్డి అనుకోవడానికి, రాజకీయ ప్రత్యర్థులకు లేవా ఆయుధాలు? జగన్మోహన్ రెడ్డి అనటానికి లడ్డే దొరికిందా? ఈ లడ్డు ఒకదాన్ని వదిలేయండి. అదే కదా సుప్రీంకోర్టు చెప్పింది, దేవుణ్ణి రాజకీయాలకు కలపకండి అన్నారు. జగన్మోహన్ రెడ్డి పైన దాడి చేస్తానికి బలమైన ఆయుధాలు ఉన్నాయి కదా మీకు. ఆల్రెడీ దాడి చేసి 11 సీట్లు తగ్గించారు కదా. ఆఖరికి దేవుని లడ్డును కూడా ఎందుకు వాడుకుంటారండి? దేవుని లడ్డును వదిలేయండి, కొంత దేవుని వదిలేయండి. దేవుని లడ్డును ధర్మము, శాస్త్రము, పవిత్రత ఈ కోణాన్ని మించి అన్ని కోణాలు పట్టుకురాకండి. ఈ కోణం వరకు మాత్రం ఖచ్చితంగా విచారణ జరపాలి, అందులో అనుమానం లేదు. ధర్మము తప్పిందా, ఆచారం తప్పిందా, నియమ నిబంధనలు తప్పాయా, సాంప్రదాయం తప్పిందా, పవిత్రకి ఏమైనా ఆటంకం కలిగిందా, అపచారం జరిగిందా, ఇక్కడికి పరిమితమైదాం. సో దీన్ని పట్టుకొచ్చి అన్ని రకాలైన అంశాలు పట్టుకొస్తే మీరు అది సుప్రీంకోర్టు అందుకే చెప్పింది, దేవుణ్ణి రాజకీయాల్లోకి లాగకండి అని. అయినా మేము లాగుతాం, మాకు అదే రాజకీయం, ఎందుకంటే మాకు ప్రజల సమస్యలు మీద చర్చ జరగకూడదు, దీని ఇలాంటి చర్చ కావాలి అనుకుంటే ప్రజలు కూడా దానికి మరి ఎలా స్పందిస్తారో చూద్దాం.